నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం. మనము నిరీక్షణ లేని ఇతర వలె ఉండకుండానట్లు ప్రభువు మనలను నిరీక్షణ కలిగిన వారిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. పట్టుదల కలిగి ప్రార్థన చేయాలని దేవుడు తలంచుచున్నాడు. మనము సాధించే వరకు, ప్రతిఫలాలు పొందుకునే వరకు విడువక పట్టుగలిగి బలమైన దేవుణ్ణి అడుగుతూ ఏ ప్రార్థన అవసరత అయితే ఉన్నదో, ఏమైతే మనం పొందుకోవాలనుకుంటూ ఉన్నామో, ఏ విషయమై మనం ప్రార్థన చేస్తూ ఉన్నామో అవి పొందకుండా వెనుతిరగొద్దు. పట్టుదల కలిగి, నిరీక్షణ కలిగి నువ్వు అడిగే ఆ ప్రార్థనకు ప్రతిఫలము జరిగిందని నమ్మి ఎదురు చూసి పట్టుదల కలిగి ప్రార్థన చేయగా దేవుణ్ణి నడిపిస్తాడు. కాబట్టి ప్రార్థన యందు పట్టుదల కలిగి, నిరీక్షణ యందు నీవు నిరీక్షణ కలిగి ఉండాలని, దేవుని చిత్తము చొప్పున జీవించాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ, ప్రభువా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. పట్టుదల కలిగి ప్రార్థించేవారుగా, నిరీక్షణ కలిగి జీవించేవారుగా, సంతోషించేవారుగా నడిపించండి. ఆమేన్.